బండారు అరుణ అండి. మాది కాటవరం గ్రామం అండి. రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి 15 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి పల్లెటూరు అండి. మొన్న ఈ మధ్యన మా ఊర్లో పాసాలమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ప్రతిష్ఠ చేసినప్పుడు కొంతమందికి అన్నదానం చేయడం జరిగిందండి. కొన్ని 8,000 9,000 మందికి అన్నదానం చేయడం జరిగిందండి. అన్నదానం చేసినప్పుడు మాకు మా వనజ అని చెప్పేసి ఒక ఆవిడ కాతేరు నుంచి వచ్చి మాకు ఇక్కడ ఎకో ఫ్రెండ్లీగా భోజనాలు పెట్టాలని చెప్పేసి మా ప్లాస్టిక్ వస్తువులు, ఎటువంటి ప్లాస్టిక్ వస్తువులు వాటర్ గ్లాసుల దగ్గర నుంచి తినే భోజనం పళ్ళెం దాకా కూడా ఎటువంటి ప్లాస్టిక్ వస్తువును వాడకుండా చక్కగా పేపర్ ప్లేట్స్ అవి వాడకుండా విస్తరాకు ప్లేటు చేయించి విస్తరాకు ప్లేట్లు, తాగే గ్లాసులు, ఈ గ్లాసులు సరఫరా చేసి ఆమె ఆ 8,000 మందికి కూడా అక్కడ అన్న సంతర్పణ చేయడం జరిగిందండి. కానీ ఆ రోజు ప్రజలందరూ కూడా ఎంత సంతోషించారంటే ఆఖరికి మజ్జిగ పంచిపెట్టడం కూడా, మజ్జిగ పలచగా చేసి పంచిపెట్టడం కూడా ఎటువంటి ప్లాస్టిక్ వస్తువుల్ని వాడకుండా చక్కగా మజ్జిగ గ్లాసుల్లో మజ్జిగ కూడా సరఫరా చేయడం జరిగిందండి. ఆమె మా గ్రామానికి వచ్చి, కాటవరం గ్రామానికి వచ్చి ఈ ప్లాస్టిక్ వస్తువుని అనేది వాడవద్దు, ఆ ప్లాస్టిక్ వల్ల వచ్చే అనర్థాలనే వాతావరణానికి ఏంటి, కుటుంబాలకి ఏంటి, ఇక్కడ ఉన్న ప్రజలకి వాటి వల్ల వచ్చే అనర్థాల గురించి ఆ ముందు రోజు సాయంత్రం వచ్చి అక్కడ ఉన్న ప్రజలకు మైక్ తీసుకుని ప్రజలందరికీ వివరించడం జరిగిందండి. ఆమె అలా చెప్పడం వల్ల ఆ రోజు నిజంగా ప్రజలందరూ కూడా ఆ విస్తరాకులో భోజనం చేసి చాలా సంతోషించారండి. ఎందుకంటే ఎప్పుడో తిన్న ఆనవాళ్ళు అనమాట అండి. ఎప్పుడో కొన్నాళ్ళ క్రితం ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ను ఎక్కువగా ఉపయోగించడం వల్ల, పేపర్ ప్లేట్స్లో ఉపయోగించడం వల్ల ఈ విస్తరాకును మర్చిపోయారండి చాలా మంది జనం. కానీ ఆమె చేసిన పని వల్ల ఆ ఇస్తరాకులో భోజనం చేయడం వల్ల ప్రజలందరూ సంతోషించారండి. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం చేసిన అనుభూతిని పొందారండి. చక్కగా అందరూ కూడా కడుపు నిండా భోజనం చేశారండి. ఆమె ఊర్లో ప్రతి ఇంటింటికి కూడా ప్లాస్టిక్ వస్తువులు వాడవద్దు అని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగిందండి.